ఏదైనా ఒక రాజకీయ పార్టీ మనుగడ సాగించాలంటే దానికి సంబంధించిన కొంత టీం, కొంత నెట్వర్క్, కొంత శాశ్వత సెటప్ అవసరమవుతుంది. అప్పుడే ప్రజలు ఆ పార్టీని నమ్మటం మొదలు పెడతారు. అప్పుడే ఆ పార్టీ కూడా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆయా నియోజకవర్గాల వారీగా ముందు ఇన్ఛార్జీలను ప్రకటించేస్తే వాళ్ళు ఆయా ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ టీంని రెడీ చేసుకుంటారు. ఇక పార్టీ అధినేత అనేవాడు తన కార్యక్రమాలను చూసుకుంటాడు. అంటే ఇప్పుడు వైసీపీలో సీనియర్స్ని, జూనియర్స్ని తీసుకున్నాక ఎవరు ఎవరు నియోజకవర్గాలను చూసుకోవాలి, ఎవరు మండలాలను పరిశీలించాలి అనే సందిగ్ధత ఇప్పుడు అందరిలో ఉంది. కాబట్టి వైసీపీ అధినేత జగన్ వెంటనే వాళ్లకు క్లారిటీ అనేది ఇవ్వడం వల్ల వాళ్ళు వాళ్ళ పనుల్లో నిమగ్నమవుతూ ఉంటారు. ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లా నాయకులతో వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ నిన్న వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాల పార్టీ అధ్యక్షులుగా ఎవరిని నియమించాలన్న దానిపై చర్చలు జరిపారు. నాయకుల సూచనల మేరకు వైఎస్ఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కమలాపురం మాజీ ఎమ్మెల్యే పి రవీంద్రనాథ్ రెడ్డి, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని నియమించారు. వైఎస్ఆర్ జిల్లా జెడ్పీ చైర్మన్ అభ్యర్థిగా బ్రహ్మంగారి మఠం జెడ్పీటీసీ రామగోవిందరెడ్డిని ఎంపిక చేశారు. కమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా పి నరేన్ రామాంజుల రెడ్డిని వైఎస్ జగన్ నియమించారు. జగన్ ఇప్పటి నుంచి ఒక్కో వ్యవస్థకు సంబంధించిన నాయకులను, కార్యకర్తలను పిలిచి అన్నింటినీ సెటరైట్ చేసే పనిలో పడ్డారు. అంటే ఇప్పటికే అటు టీడీపీ, జనసేన కలిసి వైసీపీ నేతల్ని, కార్యకర్తలను కబ్జా చేసే పనిలో పడేసరికి జగన్ ముందుగానే మేల్కొని పార్టీని ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేస్తున్నారు.